హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? డిమార్ట్కి అయితే వచ్చేసాము మేము. మందలా వచ్చి డిమార్ట్లో పడ్డాము అందరం. లోపలికి రాగానే చల్లగా ఉంది, బాగుంది. తిరగటం స్టార్ట్ చేసాము.
ఏం కొంటాకు వచ్చారు అరక?
ఆడవాళ్ళు అంటే ఏముంటాయి, అన్నీ బట్టలే బట్టలే తీసుకోవాలని ఉంటుంది. బట్టల కాడికి వెళ్ళాం. స్టార్టింగ్ అయితే బట్టల కాడికే స్టార్ట్ చేసాము. వాళ్ళ అమ్మని పిలుస్తుంది డ్రెస్ కొనియమని. నాకు డ్రెస్ కొనివ్వు అని అడుగుతుంది.
మా అమ్మ ఎటు పోయింది? మీ అమ్మ అందుకేనమ్మ డబ్బులు ఆడ పెట్టేసి వచ్చింది, కాదు.
ఆ బ్యాగులు కొన్నది లేదు, పెట్టింది లేదు.
తగిలి అదే బాగుంది.
స్టైల్ అది వేసుకొని డిమార్ట్ మొత్తం ఒక జల్లెడ పట్టింది. చలి తగిలించుకోవటం తిరగటం, తగిలించుకోవటం తిరగటం అలా చేసేసి
రావట్లా. వద్దురా మా.
డిమార్ట్కి ఎందుకు వచ్చామంటే మేము ఆటలాడుకుంటూ వచ్చాం. ఆటల మీద పడింది. బట్టలు అయిపోయినాయి. బట్టల కాంచి ఆటల కాడికి వచ్చింది. అవి ఏవి కొన్నది లేదు, ఆడుతుంది. ఒక గేమ్ ప్లేస్ లాగా అన్ని టాయ్స్ ఉంటాయి కదా, వాటిలో ఆడుకోటానికి ఉంటాయి.
టెడ్డీ బేర్ ఇది.
ఆడుకొని అక్కడ పక్కన పెట్టేస్తారు. అలా ఆడుకుంటుంది అక్కడ. అన్నీ తీయటం, ఆడుకోవటం, అక్కడ పెట్టడం,
లే పైకి
అలా చేసింది. పెద్దదానికి వచ్చేసింది, పెద్ద బొమ్మ కాడ.
నుంచో, ఫోటో తెస్తా.
ఇంకా ఏం అది కొండల కొంటే ఇంకా ఏం లేదు, అన్నీ చూడటాకేలే, కొంటాకి అంత సినిమా లేదు దానికి.
రెండు.
ఫోటో ఒకటి తీస్తాను నుంచో బొమ్మ పెట్టుకుని అంటే నుంచున్నా అక్కడ.
ఆగమే, నా ఫోన్ మీద పోస్తున్నామే.
ఫోటో తీసాను, వీడియో తీసాను. ఏందో అన్నీ ఆటలే ఆడుతుంది. సరేలే అని ఇంకా నేను కూడా వీడియో తీస్తాను.
నేను పెట్టేసా.
అసలు ఏం చేస్తుందో ఎందుకు వచ్చిందో తెలియదు. తిరుగుతానే ఉంది, కదిలిస్తానే ఉంది, అన్నీ చేస్తుంది.
ముందుకి
మేము కిందకి వెళ్ళిపోయాం. కిందకి వెళ్ళిపోతే మా అమ్మ అక్కడ ఆగిపోయింది. మళ్ళీ తప్పిపోతే ఎత్తుక్కోలేక మళ్ళీ ఉండాల్సి వచ్చిందని మా అమ్మ కోసం మళ్ళీ వెనక్కి వచ్చాము.
లాక్కురామే. నాకైతే కదిలిద్ది, నీకు కదలదు.
మా అమ్మ అక్కడ నుంచుంది. రమ్మంటే రావట్లా, అసలు కదలట్లా. బొడ్డోడు ఫోటో తెస్తున్నాడు అని అరుస్తా. ఇప్పుడు వచ్చానమ్మా నేను. వీడియో మా చిన్నమ్మ తీసింది. వీడియో తీయి కొంచెం ఎంజాయ్ చేస్తాము ఆటలాడతా అనుకుని సరే తీస్తాను. ఇందాక ఆ పిల్ల చేసింది, ఇప్పుడు నేను చేద్దామని నేను కూడా ఆడుకుంటా అట్లా చేస్తాను. బాల్ ఆట, అదేదో బాల్ ఆట ఆడతాకి ప్లేస్ బాగా విశాలంగా ఉంది కాబట్టి అక్కడ బాల్ ఆట ఆడుతా ఉంది. దేనికన్నా తగిలింది అనుకో మాకు బొక్క పెట్టేవాళ్ళు బాగా. అప్పటికి తగులుతుంది అనుకుంటానే ఉన్నాం, తగలేదు.
ఏమైంది?
చూడండి ఎక్కడ ఆడుతుంది.
ఏయ్, రండి, కొడతారు వాళ్ళు. పండి.
ఎవరన్నా చూస్తారా అలా వాసన? పక్కన వాళ్ళు తిట్టబోతారు. వాసన చేస్తా, వాసన నుంచి వచ్చింది. కిందకు వచ్చేసాను. ఆడ నుంచి ఎక్కువసేపు ఉండకూడదు, పైన బాగా తింగర తింగర పనులన్నీ చేస్తున్నారు కానీ కిందకి అయితే వచ్చారు. కిందకు వచ్చినాకేమో అసలు ఆగలేదు.
మంచిది ఆవిడ పెట్టుకోవాలి. ముక్కు కదేంది అయ్యా?
కళ్ళజోడు కూడా ఒకటే వాడు.
ఏం భయం అనుకుంటున్నావు ఏంది? ఇదేంది ఇది? మాటలు పెట్టలేదు.
మాటల తర్వాత పెట్టచ్చు.
నిండింది.
అమ్మ మాట్లాడరు ఎందుకు ఒక వీడియో తీస్తున్నారు అని అంటే తర్వాత వీడియో ఇంటికి వెళ్ళి వాయిస్ ఓవర్ ఇవ్వచ్చులే అని చెప్తా ఉన్నాను.
ఎట్ట ఓపెన్ చేయాలి అసలు? ఏనా తర్వాత మొడకపోయావు అనుకో. వద్దు, ఇదేంది పెద్దగా ఉంది, నాకు నచ్చలేదు.
తీసేసరికి అక్కడ షాప్లో ఉన్న అక్కాయి.
నేను.